ప్రభావతి పెళ్లి పనుల్లో మీనాని ఎక్కడ ఎంటరే అవ్వనివ్వదు. అదేదో ఎంటర్ అయితే చాలు ఏదో అపశకనం అన్నట్టు ఫీల్ అయిపోయి అనరాని మాటలు అంటూ ఉంటుంది. ఆ మాటలు బాధపడుతూ ఉంటుంది మీనా. ఇంతలో బాలు ఫోన్ చేస్తాడు. మా నాన్న ఏదో చెప్పాడు పూలగంప, నేను మర్చిపోయాను, ఒకసారి అడుగు అంటే ఇక మీనా చాలా బాధపడిపోతూ ఉంటుంది. కానీ మీనా ఎందుకో బాధపడుతుంది అన్న విషయం అయితే బాలు అర్థం చేసుకుంటాడు. ఇంతలో మీనా వాళ్ళ అమ్మ అలాగే బాలు వాళ్ళ నానమ్మ కలిసి రోహిణితో మాట్లాడే ప్రయత్నం చేస్తూ ఉంటారు. అందులోనూ రోహిణి ఒంటరిగా ఉంటుంది. అందులో పెళ్ళి కాబోతుండగా అంత డల్గా అంత కంగారుగా ఉంది ఈ అమ్మాయి, చుట్టుపక్కల ఎవరు కూడా లేరు తనతో పాటు అనుకొని ఇక మాట్లాడే ప్రయత్నం చేసి, ఏడమ్మా మీ నాన్న, నాన్న దగ్గర కన్నతల్లిదండ్రుల దగ్గర అంత పంతాలు వద్దమ్మా, నువ్వే మాట్లాడొచ్చు కదా అనేది చెప్పి కొంచెం మంచి మాటలు చెప్తూ ఉంటే ఈ రోహిణి ఏం చేస్తుందంటే ప్రభావతిని చూసి కన్నీళ్ళు పెట్టేసుకుంటుంది, కుమిలి కుమిలి ఏడుస్తున్నట్టు. ఇంక ఏముంది, ప్రభావతి వచ్చి రాగానే నా కోడల్ని ఏమనేశారు, అసలు మీకెందుకండి, వాళ్ళ తండ్రి ఉంటే ఏమి, తండ్రి లేకపోతే ఏమి, తనకైనా చెడో మంచో తండ్రి అయితే ఉన్నాడు, నీ కూతురికి అది కూడా లేదు కదా, మేం పెట్టే దయా దాక్షిణాల మీద మీరు బతుకుతున్నారు, మీ స్థాయి ఎంత మీరెంత అని ఎన్ని మాటలు అనేస్తుందో. ఇక మీనా మాటలన్నీ విని, ఏమ్మా నీకు అవసరమా, నేను పడుతున్న మాటలు సరిపోవడం లేదా, కన్న కూతురు ముందు ఒక కన్న తల్లిని అలా మాట్లాడుతుంటే ఏ కూతురు తట్టుకోగలదు, నీ పనికి నువ్వు వెళ్ళిపో అని అయితే కసిరేస్తుంది. ఇక బాలు వాళ్ళ నాన్న మేస్తుంది బాగా, అసలు నీ కోడల విషయంలో తండ్రి ఉన్నాడో లేదో అది తెలుసుకో ముందు, ఓ తెగ గొప్పలు పోతున్నావంటూ బాగా బుద్ధి చెప్పి వెళ్తుంది.